హాయ్ అండి, welcome to trendy collections. ఈ రోజు అయితే కొత్త కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. మనకి ఇవాళ కృష్ణాష్టమి సందర్భంగా మీకు మంచి ప్రైసెస్లో అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చేసాం. ఈ శారీస్ ప్రైస్ ఎంత ఎంత ఉంటుందో గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ చేసేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి, గెస్ చేసిన వాళ్ళకి నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను అండి. ఇందులో ఏ కలర్స్ కావాలో సెలెక్ట్ చేసుకుని నాకు స్క్రీన్ షాట్ అయితే నాకు వాట్సాప్ చేసేయండి. కలర్స్ ఏమైనా నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఏమైనా ఉంటే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు రోజు వచ్చేస్తుంటాం. ఈ ఈ శారీసు ఇలాగ మీకు వర్క్ అయితే వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా వర్క్ వస్తుంది, ప్రింట్ కాదండి వర్క్ ఇది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది లుక్, సీపలతో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా పైన కింద బార్డర్స్ వస్తాయి. ఇవి ఎంత రేంజ్లో ఉంటాయి అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేసి కరెక్ట్ ప్రైస్ చెప్పిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తానండి. ఇవాళ ఒక్కరోజు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చిన కామెంట్స్లోంచి తీసుకుని వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ అయితే చెక్ చేసుకోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకుని నాకైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ వర్క్ అంతా వస్తుంది, పైన కింద borders, same colour blouse, all over look అయితే ఎట్లా ఉంటుంది. కలర్స్ అయితే చెక్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ కలర్ వచ్చి green colour, purple colour. Sari look చూడండి ఎంత బాగున్నాయో. ఆల్ ఓవర్ శారీ ఎంత వస్తుందండి work. Next maroon red, Rama blue. Next ఇది వచ్చి మనకి ఇందాక మెరూన్ రెడ్ చూసాం కదా, మెరూన్ రెడ్, ఇది ఇది రెడ్ కలర్. ఇది వచ్చి మనకి మిక్స్డ్ షేడ్ అండి, coffee colour, brown colour mixed. ఇది మెరూన్ రెడ్, రెడ్ కలర్. ఈ ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ కలర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. Maroon red, brown colour, dark Rama blue, next purple colour, green colour. ఈ శారీస్ అయితే ఎంత ప్రైస్ ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కనుక మన దగ్గరగా చెప్పాను రేట్ ఎవరైతే చెప్తారో వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాం. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. Thank you once again. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.